హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నేను కూడా నూనుకుంటున్నా, మీరు చూడండి. ఇదిగోండి, చూసిందా? అగ్గో మా అమ్మవారు, నేను దగ్గర పెట్టి చూపిస్తా. అగ్గో అమ్మవారు, అమ్మవారికి చీర కట్టుకున్నాను, అయిపోయింది. ఇగో ఇవన్నీ ఇంకా ముత్తైదువులు వస్తారు కదా, వాళ్ళ కోసం అనేసి బ్లౌజ్ పీసు, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ రెడీ పెట్టుకున్నాను. ఒక్క పొడి ఇవన్నీ వేసేసి నేను రెడీ పెట్టుకున్నాను. నేను కొద్దిగా దూరం పెట్టి చూపిస్తాను. ఇదిగోండి, ముత్తైదువులు వస్తారు కాబట్టి ఇక్కడ అన్నీ రెడీ పెట్టేసుకున్నాను. పండ్లు, తమలపాకులు, పువ్వులు, పసుపు, కుంకుమ, శనగలు, అమ్మవారికి పులిహోర, ఇంకా వచ్చేసి పప్పు స్వీట్. ఇవాళ అమ్మవారికి మెయిన్గా వచ్చేసి శనగపప్పు స్వీట్ చేసుకోవాలి. మేమైతే అదే చేసుకుంటాం, మీరేం చేసుకుంటారో నాకు తెలియదు. కానీ పులిహోర ఉన్న శనగపప్పు స్వీటు, లడ్డూలు, అమ్మవారికి పండ్లు, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, ఇంగో ఇంకా చీర, ఇవన్నీ నేను రెడీ పెట్టేసుకున్నాను. నేను చూపిస్తాను. ఇంకా నేను పూజ చేసుకుంటాను చూడండి. ఇటు దిక్కు పెడతా, అవుపడుతుంది. అమ్మవారికి నేను దీపం పెడుతున్నాను చూడండి.
అయితే తొందరగా అంటే తొందరగా అదేమవుతుంది అంటే మన ఏమంటారు ఫంగస్ వచ్చినట్టు అయిపోద్ది మొత్తం. ఇంకా చెయ్యికి అది కట్టుకోవాలి కంకణము కట్టుకుంటా, అమ్మవారికి కూడా కడతా, నేను కూడా కట్టుకుంటా. తెల్లదారం ఎక్కడుందిరా? ఎక్కడ వేసిళ్ళు?
వీడియో కావాలనే చాలా దూరంగా పెట్టిన, ఎందుకంటే అన్నీ అవుపడాలనే నేను దూరంగా పెట్టిన. నేను ఎట్లయితుందో ఎట్లయితుందో అని భయపడ్డా కానీ ఆ దేవుడు నన్ను మంచిగా కరుణించిండు అనుకోవాలి. అమ్మవారే ఉన్నది. ఇగో ఇది మంచిగా నేను వచ్చేసి అమ్మవారి ముందు కుడుకల పెట్టుకుంటాను. కుడుకల పోక ఖర్జూర పండు బొట్టు పెట్టి ఉంచుకున్న పోక ఖర్జూర పండు అమ్మవారికి. కాయిన్ సౌండ్ చేద్దాం. ఇగో బంతి పువ్వు, మాందార పూలు ఎవ్వరు అడిగినా కానీ ఇచ్చిళ్ళు. ఇగో ఇటు పక్కన వాళ్ళని అడిగితే వాళ్ళని ఇచ్చిళ్ళు, నేను వేరే కాడ తెంపుకొచ్చిన. అందుకే గిన్నిగా మాందార పూలు అమ్మవారికి. అమ్మవారికి మాందార పూలు అంటే చాలా అంటే చాలా ఇష్టం. అమ్మవారికి ఎర్రటి పువ్వులు అంటే చాలా అంటే చాలా ఇష్టం. పువ్వులతోనే మొత్తం చీర లెక్క కట్టేస్తానా నేను మొత్తం, అంటే పెట్టినాక చూపిస్తా.
అది వచ్చేసి నేను ఇప్పుడు చూపిస్తాను, మీరు చూడండి. సాయి అజ్జయ్ అజ్జయ్ ఇటు పెట్టు. చేయి పెట్టు ఇట్లా గింత. ఇదిగోండి చూసిందా, చీర లెక్కనే ఉంది మొత్తం అమ్మవారికి మాందర పూలతోటి. నేను చెప్పిన కదా సేమ్ చీర చీర ఉంది చీర ఉంది కానీ మొత్తం మళ్ళీ చీర లెక్కనే మందార పూలతోటి మొత్తం అది చేసేసిన. ఇగో నేను చెయ్యి కట్టేసుకున్నాను. ఇగో ఇది అమ్మవారికి వేస్తాను ఇప్పుడు.
ఇటే.
అటు పెట్టు, నేను తీసి. అలానే నేను నోముకునే ప్రతి ఒక్క దాని మీద కూడా పసుపు కుంకుమ అన్నీ వేసుకుంటాను నేను.
ఫస్ట్ నేను చీర మీద.
అమ్మవారికి చీర పెడతాను కాబట్టి చీర. ఇదిగోండి శనిగలు, శనిగల మీద కూడా వేస్తాను. అక్షంతలు, పండ్లు పెట్టేస్తే ఇంకా చూడండి. ఇవాళ అరటి పండ్లు ఉన్న సంత్రాలు ఎక్కువ పెట్టేస్తారు. ఒక్కొక్కటి పెట్టద్దు, అందుకే రెండు రెండు పెడుతున్నా నేను. ఇంకో నిన్ను వంకుంటున్నా. ఇంకా ఇంకా అమ్మవారికి ప్రసాదాలు పెట్టుకుందాం ముంగట. ఇంకా ఫస్ట్ వచ్చేసి లడ్డు పెట్టుకుందాం అమ్మవారికి. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో చేసిన స్వీట్ పులిహోర, పండ్లు.
ఇదిగోండి ఇంకా కొబ్బరికాయ కొట్టేస్తానా. నేను మంచిగా ఉండాలి, మీ అందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకొని కొబ్బరికాయ కొడుతున్నా. మీరు కూడా అదే కోరుకోండి, నేను మంచిగా ఉండాలి, మీ అందరు ప్రతి ఒక్కరూ నా సబ్స్క్రైబర్లు అయితే చాలా అంటే చాలా బాగుండాలి, ఓకేనా?
అంటే ఆన్ చేయి.
ఇదిగోండి, ఇదే నా పూజ అయిపోయింది. మీకు కనుక నచ్చదంటే like, share and subscribe. Bye bye.